ఎందుకే నేనెవరో తెలుసా మీకు? మీ జోన్ ఇన్ఛార్జ్. ఇక్కడ my V three ads లో విజయవాడ ఆఫీస్ ఇన్ఛార్జ్ ఉన్నారు కదా, అని నేను. నా పేరు స్వాతి. నేను ఇక్కడ వచ్చింది వచ్చి మీకు my V three ads లో అందరూ ఆల్రెడీ రెఫర్ అయ్యి ఎర్నింగ్స్ అనేవి ఒక లెవెల్లో చేసుకుంటున్నారు. అది కాకోకుండా మీకు ఇంకా ఏమేం చేస్తే మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుందనే విషయాన్ని చెప్పడానికి అనేది వచ్చాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మీరు ఆల్రెడీ my V three ads అంటే దీంట్లో మీరు ప్రోడక్ట్ పర్చేస్ చేసి మీరు డైలీ యాడ్స్ చూసి ఎర్నింగ్స్ చేసుకోవడం, ఇది మాత్రమే మీకు ఇప్పటి వరకు అందరూ చెప్పుంటారు. మిమ్మల్ని ఎవరైతే రెఫర్ చేశారో వాళ్ళు, ఇప్పుడు మీరు ఎవరినైతే రెఫర్ చేస్తున్నారో వాళ్ళకు కూడా మీరు ఇదే చెప్పుంటారు, అవునా? అది కాకోకుండా మన దగ్గర ఇంకా వేరేవి ఉన్నాయి అన్నమాట. రెఫర్ చేస్తే యాడ్స్ చూస్తే వచ్చే ఇన్కమ్ కాకోకుండా, రెఫర్ చేస్తే వచ్చే ఇన్కమ్ కాకోకుండా దాంతో పాటు మనకి ఎక్స్ట్రాగా మన ఆరోగ్యాన్ని ఉద్దేశించుకొని హెర్బల్స్ తో ప్రోడక్ట్స్ అనేవి రిలీజ్ చేశారు. ఇదే మెయిన్ ఇన్కమ్ గా మనకు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఎవరైనా సరే మీరు రెఫర్ చేసినప్పుడు వాళ్ళు ఒక్కసారి My V three ads ayurvedic capsules purchase చేశారంటే వాళ్ళ ద్వారా వచ్చే ఇన్కమ్ అంతటితో ఆగిపోతుంది. అలా కాకోకుండా మన ప్రోడక్ట్స్ అనేవి ఏదైతే రెగ్యులర్ గా మీరు బయట షాప్స్ లో పర్చేస్ చేస్తున్నారో అలాంటి ప్రోడక్ట్స్ సరే మన దగ్గర హెర్బల్ రూపంలో ఉన్నాయన్నమాట. అవి మీరు పర్చేస్ చేసినప్పుడు మీకు దాని ద్వారా మీకు కమిషన్ వస్తుంది. అలానే మీ టీంలో ఎవరైనా పర్చేస్ చేశారంటే కమిషన్ వస్తుంది అనమాట. ఎలా అయితే మీరు మెంబర్స్ రెఫర్ చేసినప్పుడు ట్వెల్వ్ లెవెల్ కమిషన్ వస్తుందో సేమ్ ప్రాసెస్ లో మీకు అలానే వస్తుంది. ఓకేనా? దీంట్లో ఎంతమంది సీఎం మెంబర్స్ ఉన్నారు? సీఎం మెంబర్స్ అందరూ సీఎం మెంబర్సే. అట్లీస్ట్ ఒక విత్డ్రా అన్న తీసున్నారా? ఓకేనా? అంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, విత్డ్రా పరంగా కానీ ఏ పరంగా కానీ ఎటువంటి ఫైనాన్షియల్ గా మీరు ఏదైతే అనుకుని లోపలికి వచ్చారో అదైతే మీకు ఫుల్ఫిల్ అవుతుంది మీ మీకు ఎవ్రీ మంత్ అనేది. ఓకేనా? అలాంటిది ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మీరు ఇదే ఓన్లీ యాడ్స్ చూస్తే ఇన్కమ్, యాడ్స్ చూస్తే ఇన్కమ్ అనుకోకుండా మీరు అన్లిమిటెడ్ గా మీ డైరెక్ట్ లో మెంబర్స్ రెఫర్ చేసుకోండి. ఓన్లీ పద్దెనిమిది వందలు మాత్రమే కాదు ఇన్కమ్, దానికి మించిన ఇన్కమ్ అనేది ఉంది. ఇప్పుడు ఏడు మందిని రెఫర్ చేస్తే మీకు ఒక్కొక్కరి దగ్గర నుంచి ఆరు వేలు కమిషన్ రూపంలో ఎంత వస్తుంది?
నలభై రెండు వేలు.
ఓకేనా? దాన్ని మీరు అన్లిమిటెడ్ గా అన్లిమిటెడ్ గా మెంబర్స్ రెఫర్ చేసుకొని మీ డైరెక్ట్ లో సీఎం మెంబర్ నెలకు ఒకటో లేకపోతే రోజుకు ఒకటో వస్తుందంటే ఎలాంటి ఇన్కమ్ ఉంటుంది?
ఒక్కొక్క లెగ్ ని మీరు ఒక్కొక్క కోటి రూపాయలు సంపాదించే లెగ్ లాగా మీరు చూసుకోవాలి. అప్పుడే మీకు ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఏంటంటే మీరు రెఫర్ చేసి వదిలేయకూడదు వాళ్ళని, అప్పుడప్పుడు మోటివేషన్ చేస్తూ ఉంటే మీకు ఇన్కమ్ అనేది ఇన్కమ్ అనేది ఎక్కువ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు అలానే ఆ, మీలాగానే మెంబర్స్ గా వచ్చి కంపెనీలో ఒక మెయిన్ పొజిషన్ లో ఉన్నానంటే అదంతా కూడా ఏంటంటే కంపెనీ మీద మన- నాకున్న నమ్మకమే నన్ను ఈ పొజిషన్ కి తీసుకొని వచ్చింది. కానీ అలానే నన్ను ఫాలో అయ్యి ఆ, కొంతమంది నన్ను ఫాలో అయ్యి అలానే కంపెనీలోకి వచ్చిన వాళ్ళలో ఒకరు పార్వతి గారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ అన్ని ఆవిడ మాటల్లో చెప్తారు.